మా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను పెద్ద గొంతు పెట్టే అరిసే చెప్తా, చిన్నగా కాదు. ఫోన్లోనేమన్నా కొంచెం ప్రాబ్లం ఉందేమో చూసుకుంటా ఉండండి. నేను పెద్దగానే అరుస్తా, చిన్నగా చెప్పను, నాకు రాదు కూడా. నువ్వు చిన్నగా చెప్పడం నాకు రాదు, అది నేను చెప్తున్నా. ఇప్పుడు ఏంటంటే ఎలాగున్నాయి, ఎక్కడో ఒక నొప్పి, ఎక్కడో ఒక నొప్పి, ఆ నొప్పి బాధ పడలేక రకరకాల బిళ్ళలు వేసుకుంటున్నాము. అయినా తెల్లారట్లేదు పొద్దుపాటు. అవి ఏమి బిళ్ళలు వేసుకున్నప్పుడు తా ఒక్కరు అవి తేవడం, తర్వాత మన మనం ఇంట్లో పనులు చేసుకోవద్దమ్మా, కనీసం అన్నం కూరైనా వండుకోమా, ఇలా నడితే పట్టకమ్మా అట్ట బాధలు పడుతున్నారు. పెద్దమ్మ ఎలాగానే నాకు ఇద్దరు ముగ్గురు చెప్పారు, నా కామెంట్లు కూడా వచ్చినాయి. నేనేం చేస్తున్నానంటే ఇప్పుడు అది వరకు చేశాను చూసారా, రెండేండ్లు కిందట మీకు గుర్తే ఉండొచ్చు, చాలామందికి తగ్గిపోయింది పెద్దమ్మ అని అంటే నేను ఇంకా మానేసా. ఎందుకు తగ్గిపోయినప్పుడు తగ్గి ఏమన్నా నొప్పులుంటే మనం పెట్టమంటే పెట్టాలే తప్ప, కానీ మనకి ఇంకా ఏరే ఉంటాయి కదా మనం పెట్టుకుంటాం అని నేను అనుకున్నా. కానీ ఇప్పుడు పెట్టమనని మూడు నాలుగు కామెంట్లు, పెద్దమ్మ అసలు పైకి లేకలేకపోతున్నాను పెద్దమ్మ, నేను పీట ఇది వేసుకుని కూర్చుంటున్నాను స్టూలు, నా వయసులో స్టూల్ వేసుకుని కూర్చుంటే నేను ఇంకా పని అంతా ఎలా చెయ్యాలా చెప్పు, చాలా ఇంకా ఇది కదా ఉంది నాకు అని చెప్పింది. నాకు ఆ బాధ బాధ అనిపించేసింది, కాదని నేను అనలా. ఇప్పుడు మోకాళ్ళ నొప్పులే కానీ, కాళ్ళ నొప్పులే కానీ, ముడుకుల నొప్పులే కానీ, ఇటువంటి నొప్పులే కానీ, ఏ నొప్పి అయినా సరే పటా పంచులు అయిపోవడానికి పెడుతున్నాను. చూసుకోండి, చేసుకోండి, ఓకేనా? ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చెయ్యండి. పెద్దమ్మని మర్చిపోవద్దు. ఇదేంటిది అదే ఏ మాట మాట్లాడినా కానీ నేను అసలు నన్ను మంచిగా తీసేసుకోండి. నా దగ్గర ఉన్న మాట ఒకవేళ మీకు తప్పుగా వినపడకపోయినా కానీ పెద్దమ్మ చెప్పే ఉంటుంది ఏమో, మన ఫోన్లోనూ ఒకవేళ మనకి వినపడలేదేమో అన్నట్టుగా మీరు తీసుకోండి దగ్గరికి. శుభాకాంక్షలు అయిపోయినాయి, కనకదుర్గమ్మ వెళ్ళిపోయింది ఊరేగిసి, ఇక ఆ గుడిలో ఉంది. మనకి మంచి మనసు ఇచ్చేలా ఉంటే వెళ్ళి దండం పెట్టుకొని వద్దాం, ఓకేనా? ఇంకా మా ఉల్లిపాయ చూడండి, ఇగో ఇలా గీసుకున్నవి ఇవి ఉంటుంది, బారుది ఉంటుంది, అన్ని రకరకాలు ఉంటాయి. ఈ దీంతో ఈ ఉల్లిపాయ మాత్రం అంతా కూడా తురుముకోవాలి మనం. ఎర్ర ఉల్లిపాయ తీసుకోవాలి కానీ తెల్ల ఉల్లిపాయ తీసుకోకూడదు. నేను ఎర్ర ఉల్లిపాయ తీసుకొని చుట్టూరు అన్ని తొక్కలన్నీ తీసేసి ఇది మాత్రం నేను రుద్దుతున్నాను. ఒకసారి చూడండి, మీరు కూడా ఇలాగే చెయ్యండి. వేరే ఒక్క నీళ్ళ చుక్క తగిలించమాకండి. నేను ఏ పని చెప్పాను మీరు ఆ పని చేస్తే మీకు ఎందుకు రాదు అది నేను చూస్తాను. నాకు మీకు తగ్గపోవడం ఏంటి, గ్యారెంటీగా తగ్గిస్తాను, తగ్గించే బాధ్యత నాది. మీ కాలు కానీ చేతు ఎక్కడ నొప్పి ఉన్నాయి కాకపోతే నాకు కామెంట్ పెట్టండి, కామెంట్ పెట్టండి నాకు. మళ్ళీ ఎప్పుడు కనీ విరియాలుగా నాకు అక్కడ రావు, ఇంకెప్పుడు రావు. నేను చెప్పినట్టు పెడితే మళ్ళా మీకు మీ ఎప్పుడు రాకుండా నేను పెడుతున్నాను. మీరు చూసుకొని చేసుకుంటే పెద్దమ్మ ఇక్కడ ఉన్నది కదా, మీరు ఎందుకు బాధపడుతున్నారు పెద్దమ్మ నుంచుకొని?
ఎక్కడికి వెళ్దు పెద్దమ్మ, మీ దగ్గరే ఉంటుంది, ఏం కంగారు లేదు. నేను ఇప్పుడు ఈ తురిమేసిన తర్వాత ఏం చేస్తానో సూత్రు గారు మీరే. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ఇలాగే మనం తురిమాం కదా, ఇందులో వాటర్ ఉంటాయి ఈ ఉల్లిపాయలు. అవి వాటర్ మీరు తీయమాకండి, ఇంకా అలాగే వదిలేయండి. మామూలు మనం తాగిన వాటర్ గట్రా కలవకూడదు, ఉల్లిపాయ వాటర్ అలాగే ఉండాలి. ఇప్పుడు ఒక్కొక్కటి ఇందులో వేస్తున్నాను, చూపిస్తున్నాను, మీరు చూడండి. పసుపు అండి, పసుపు కూడా మంచి పసుపు వేసుకుంటే ఎంత బాగుంటుందో తెలవదు, సూపర్గా ఉంటుంది. ఒక్క స్పూన్ అమ్మ, పెద్ద స్పూన్తోనే వేసాను ఒక స్పూను. చూడండి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే దీన్ని కలుపుకుందాం, ఒకసారి కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత అప్పుడు మనం వేద్దాం. ఇదిగో చూడండి అమ్మా, వాము. ఈ వాము ఎంత పని చేస్తుందంటే ఎక్కడ ఏ కాలు దెబ్బ తగిలినా కానీ పెట్టుకోవచ్చు వాము. కాకపోతే ఉడకబెట్టి పెట్టుకోవాలి, పచ్చిది గట్ట పెట్టకూడదు. అర్థమైంది కదా? ఇదిగో నేను తయారు చేస్తున్నాను, అందుకే చూడమనేది మిమ్మల్ని. ఒక్క స్పూన్ చాలు, ప్రతిదీ ఒక్క స్పూనే, పసుపు ఒక స్పూనే, ఉల్లిపాయ రసం అంతవరకే మనం ఇచ్చేసాం కాబట్టి అంతవరకే పడింది. ఇంకా మరి ఒక కళాయి తీసుకోండి అమ్మా, కారం లేనిది ఇనప బాండి అయినా కూడా పర్వాలేదు, కొంచెం కారం లేనిది చూసుకొని తీసుకోండి. నేను ఇదిగో ఈ గిన్నెలో వేస్తాను, ఒకసారి చూడండి మీరు. స్టవ్ వెలిగించుకోండి అమ్మా, నేను వెలిగించాను చూడండి స్టవ్. ఇప్పుడు మనము ఆవాల నూనె వేసుకోవాలి, ఆవాల నూనె వేసుకోవాలి. మరి ఎక్కువ వేయమాకండి నూనె, ఎందుకంటే ఇది పీల్చుకున్నంత వేస్తే చాలు మనకి. ఎక్కువ వేసుకోవడానికి మనమేమన్నా తలకి రాసుకున్న నూనె గట్ట కాదు కదా, కాలు మీద పెట్టుకోవాలి. ఇది మనకి ఎక్కడ నొప్పి ఉందో అక్కడ నేను పెట్టి చూపిస్తాను, నేను చూపించినట్టుగానే మీరు చేసుకోండి, ఓకేనా? బాగా దగ్గరే ఉండి ఎర్రగా అవి వేపుకోండి, అంటే అన్ని అందులో ఉన్న ఉల్లిపాయలో ఉన్న నీళ్ళు పోతే చాలు. నీళ్ళు లాగేస్తుంది, సుయి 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 అంటుంది చూసారా? అమ్మా ఎవరికి ఏ ఏ కాలు నొప్పి ఉందా, లేకపోతే ఇలా మండల దగ్గరగా నొప్పి ఉందా, ఇలా మోసేయిల కాడేమో నొప్పి ఉందా, మీకు ఎక్కడ నొప్పి ఉన్నా కానీ చూసుకొని. ఇప్పుడు నేను అంటే నేను నేను ఇక్కడ పెడుతున్నాను కానీ మీకు ఎక్కడ నొప్పి ఉంటే అక్కడ పెట్టుకోండి. అది కూడా మీ ఒంటికి ఎంత వేడి పడిద్దో అంత వేడే పెట్టుకోండి. మరి ఎక్కువ పెట్టించి సురుకు సురుకు మానిపోయిచ్చి అలా వద్దు. ఇగో చూడండి అమ్మా, మన కాలు ఎంత వేడైతే పట్టిద్దో అంతే వేసుకోండి, ఓకేనా? చూడండి నేను వేస్తున్నాను, చేయితోను కూడా జరుపుకోవచ్చు, కాదని ఏం కాదు. కొద్ది సురుకు అనిపిస్తుంది కొంచెం. ఇలాంటి వేడిది పెట్టుకున్నాం అనుకో, మనకి ఎటువంటి దెబ్బ అయినా కానీ మళ్ళీ సోదులో కూడా రాదు, అంత బాగా పనిచేసిద్ది అనమాట.
పెట్టాను. మనకి ఎటువంటి నొప్పులు కూడా మన దరిసి ఏరవు, అందుకని అలా పెట్టా. అలా పెట్టిన తర్వాత ఇలాంటి కవర్ ఒకటి తీసుకోండి. మీరు కవర్ తీసుకొని కింద నుంచి కట్టి చూడండి, ఇలా కవర్ తీసుకొని ఇలాంటి తాడు ఒకటి చూసుకొని తాడు చక్కగా దీని మీద బిర్రుగా బిగించేసేయండి. ఎంత బిర్రైనా కూడా పర్వాలేదు, బిగించేసేయండి, పడదు. ఈ చీర లేదు ఇలా దించవచ్చు. ప్యాంట్ ఉన్న వాళ్ళైనా కానీ ప్యాంట్ వేసి కవర్ వేసుకుని ప్యాంట్ వేసుకోవచ్చు, ఇలా దించవచ్చు. ఎటువంటి ఇబ్బంది మనకు ఉండదు. మీరు ఏం చేయాలంటే ప్రతిరోజున మీకు ఎప్పుడు కుదురుద్దో ఖాళీగా ఉంటారో అప్పుడు టీవీకి ఎదురుగుండా కూర్చొని ఇవన్నీ పెట్టుకొని హ్యాపీగా టీవీ ఎదురుగుండా కూర్చోండి. మీకు తగ్గిందాక ఎప్పుడు వరకు పెట్టాలి పెద్దమ్మా అని ఏమి లేదు. మీ కాళ్ళు మోకాలు చెప్పులు ఎక్కడ ఏది దెబ్బ తగిలినా, ఏ దెబ్బ తగలకుండా నొప్పి వచ్చినా కూడా మీరు ఏం చేయాలంటే ఇలా పెట్టుకోవడము చూసుకోవడము. మీకు ఎప్పుడు తగ్గిపోతే అప్పుడు మీకు మీరే మానేడు. నేనే గట్ట చెప్పట్లేదు మానమని, మీ మీకు మీకే తెలుసుద్ది తర్వాత అది. ఓకేనా? అంతా కరెక్ట్ కదా, విన్నారా? సరే, ఓకే. రాత్రంతా ఉంచుకోండి అమ్మా. రాసుకున్న తర్వాత రాత్రి అమ్మ, ఎందుకంటే మనం కవర్ కట్టేస్తున్నాం కదా, మనకేమి ఇబ్బంది ఉండదు. గట్టిగా కట్టేసేయండి కవర్. కావాలంటే ఇంకో మూడు ఇంకో తాడు కూడా పక్క నుంచి కట్టుకోవచ్చు. మీకు ఎలా బాగుంటుందంటే అలా కట్టుకోండి. రాత్రంతా ఉంచుకోండి. తెల్లారి మనం తానం చేసుకుంటాం కదా.